శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో త్రినాథ స్వామి వ్రత కథ ఈ వీడియోలో చూద్దాము. కథ చదివినప్పుడు అక్షంతలు రెండు చేతిలో పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత ఈ కథ చదువుకోవాలి. భక్తులారా, నిర్మలమైన మనస్సుతో వినండి. ఈ త్రినాథుల చరిత్రను మాటి మాటికి వినను అమృతం వలె నుండును. శ్రీపురమను గ్రామం నందు మధుసూదనుడు ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. మిక్కిలి దరిద్రుడగునచే భిక్షమెత్తుకొని జీవించేవాడు. ఆ బ్రాహ్మణునకు ఒక కుమారుడు జన్మించెను. తల్లి పాలు లేనందున పిల్లవాడు ఎలా బ్రతకగలడు? పాలు చాలునందున ఆ బాలుడు శరీరము దినదినమున కృషించుచున్నది. ఆ బాలుడు చిక్కిపోగుచున్నందున ఆ బ్రాహ్మణునికి భార్య పెమి పెనిమిటితో ఇట్లు పలికెను: అయ్యా, నేను చెప్పేడి మాట శ్రద్ధగా వినండి. మన పిల్లవానికి పాలు నిమిత్తము పాలు గల ఆవు ఒకటి తీసుకొని రండి అని చెప్పగా ఆ మాట విని భర్త ఏమని చెప్పుచున్నావంటే, ఓసి, నీకు వెర్రి పట్టినదా? మనము చూడగా కడు బీదవారము, పాలు ఇచ్చే ఆవు ఎలాగానూ దొరుకుతుంది? ధనరత్నములు మన వద్ద లేవు. నేను లోకములో ఏ విధములుగా గణ్యతను పొందుతాను? ఎవరైతే ధన సంపదలు కలిగి ఉండునో వారికి లోకమంతా మర్యాదలు చేస్తుంది. అట్టి వారికి లోకమంతా భయపడతారు. మన వంటి బీదవారికి ఎవరు చూస్తారు అని బ్రాహ్మణుడు చెప్పెను. భార్య మిగులు దుఃఖించునై, ఓ బ్రహ్మదేవుడా, నీవు నా వంటి బీదవారింటిలో ఈ బిడ్డను ఎందుకు పుట్టించినావు? ఏమి తిని ఈ బిడ్డ బ్రతుకుతాడు? ఈ శిశు హత్యను చుట్టుకుంటుంది అని దుఃఖించుచుండగా పిల్ల పిల్లవాని కోస చూసి ఏమీ తోచక ఆ బ్రాహ్మణుడును చింతాక్రాంతుడై విచారించి తన ఇంటిలో ఉండిన కమండలమును వగైరా చిల్లర సామానులు సంతలో అమ్మి ఆ అమ్మిన సొమ్ము ఐదు రూపాయలను జాగ్రత్తగా పట్టుకొని వెళ్ళి భార్య చేతికి ఇవ్వగా ఆమె ఆ సొమ్ము చూసి సంతోషించి పెనిమిటిని చూసి, అయ్యా, ఈ సొమ్మును తీసుకొని వెళ్ళి పాలిచ్చే ఆవును కొను తీసుకొని రండి అని చెప్పినది. అట్లు భార్య చెప్పిన మాటల ప్రకారము బ్రాహ్మణుడు ఆ రూపాయలు పట్టుకొని గ్రామ గ్రామమును తిరిగి ఇట్లు తిరుగుచు పెద్ద భాగ్యవంతుడగను షావుకారుండే గ్రామునకు వెళ్ళెను. ధనధాన్యాలు పరిపూర్ణమైన కుబేరునితో ఆ షావుకారు సరి సమానముగా ఉన్నాడు. అతని ఆవులన్నీ పాలలో నిండి ఉన్నాయి. దైవ ఘటన మాత్రము మరో విధముగా ఉన్నది. అతని ఆవులలో బోధ అనే ఆవు ఉండెను. అది మిగులు దుష్టిబుద్ధి కలది. బయటకు వెతికి వెళ్ళే పరుల వ్యవసాయంలో చొరబడి తినివేస్తుంది. ఒక దినము షావుకారు చూస్తుండగానే పైవారి పొలములోనికి చొరబడి పండిన పంటలు తినివేయుచుండెను. అది చూచి షావుకారు అతి కోపముతో, ఇంకా దీని ముఖము చూడకూడదు, ఆవును ఇప్పుడే అమ్మి వేస్తాను. ఇది యాభై రూపాయలు ఖరీదు గల ఆవు ఇప్పటికి ఐదు రూపాయలు ఇస్తానని షావుకారి అనగా, ఆ ఐదు రూపాయలు నేనే ఇస్తాను, ఆవు దూడ రెండును నాకు ఇప్పించండి అని ఆ బ్రాహ్మణుడు అడిగాను. ఓ బ్రాహ్మణుడా, నీకు ఎరి పట్టినదా అని షావుకారు ఆమెను అంత బ్రాహ్మణుడు మీరు షావుకారులు ఉన్నారు, మీ మాట మీరు నిలుపుకోండి, మాట తప్పితే మీరు అసత్యవంతులవుతారు అన్నాడు. ఆ బ్రాహ్మణుడు అన్న మాటలు షావుకారు విని తన మదిలో విచారించి తెలియక అని వేసినాడు. ఈ బ్రాహ్మణుడు ఎక్కడ నుండి వింటున్నాడో ఆ ఆవును అతనికి ఇవ్వకపోతే నాకు అసత్యము ప్రాపించును కదా అని ఆ బ్రాహ్మణుడు చూచి చెయ్యి చాచినాడు. వెంటనే సొమ్ము పుచ్చుకొని ఆవును దూడను బ్రాహ్మణునకు షావుకారు ఇచ్చి వేయగా ఆవును దూడను తోలుకొని అచ్చట నుండి బయలుదేరి తన ఇంటికి వచ్చి వేసినాడు. ఆ ఆవును చూడగానే బ్రాహ్మణ శ్రీ చంద్రుని చూచిన కలవ వలె సంతోషపడెను. వెంటనే పాలు పితికి కుమారుని పోసి ఆనంద పొందినది. ఇట్లు కొన్ని దినములు గడిచిన తరువాత ఆవు ఎటు పోయినదో కనిపించలేదు. పొద్దుపోయే వేళ అయినది. ఆవు రాకపోవడము చూచి ఆ బ్రాహ్మణుడు వెదకపోయినాడు. వీధులలోను సమీపమున ఉన్న వ్యవసాయము భూములలోనూ చూచెను. ఆవు కనిపించలేదు. తెల్లవారగానే నిద్ర మేలుకొని ఆవును వెతుటకు బయలుదేరెను. కొంత దూరము నడిచి వెళ్లి తోటలోనొక చెట్టును చూచినాడు. మధుసూదనుడు త్రినేత్ర దేవుడు దర్శనమిచ్చుట. అది గొప్ప గొప్ప మర్రి చెట్టు పైన ముగ్గురు మనుషులు కూర్చొని ఉన్నారు. వారు వరుసగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, వారే త్రిమూర్తులు. అటువంటి చెట్టు క్రింద బ్రాహ్మణుడు కూర్చొని ఆయాసము తీర్చుకుని లేచిపోచుండగా త్రిమూర్తులు బ్రాహ్మణితో, ఓ మిత్రుడా, నీ మనసును ఎందుచేత దుఃఖము కలిగినది? నీవు ఎక్కడ నీ వెళ్ళుచున్నావు? ఆ సంగతి మాతో చెప్పుమనగా బ్రాహ్మణుడు చేతులు జోడించి, అయ్యా, నేను కడు బీదవాడను, భిక్షమెత్తుకొని బ్రతికేవాడను. నాకు ఒక ఆవు ఉన్నది, అది కనిపించడం లేదు. ఈ దినము శ్రీపురములో సంత గుచున్నది. ఆ సంతకి వెళ్ళి వెతుకుదును. ఎవరైనా దొంగలించి తీసుకొని పోయినట్టయినా ఆ సంతలోనే అమ్ముతారు కదా. త్రినాథ స్వాములారా, ఈ ఉద్యముతోనే నేను ఆ ఆవును వెతుక్కుంటూ వెళుచున్నాను అని తన సంగతి చెప్పెను. అది విని బ్రాహ్మణుడుకు త్రిమూర్తులు, ఎలాగనూ సంతకను వెళుచున్నావు కనుక మా నిమిత్తమును ఏమన్నా కొన్ని దినుసులు కావా కావాలని అడిగి త్రిమూర్తులు ఇట్లనిరి. ఒక్క పైసా గంజాయి, ఒక్క పైసా ఆకు ఒక్క, ఒక్క పైసా నూనె మాత్రము తెచ్చి ఇమ్మని చెప్పిరి. ఆ మాటలు విని బ్రాహ్మణుడు ఏమని చెప్పుచున్నాడంటే, ఓ త్రిమూర్తులారా, నాకు పైసలు ఎక్కడ దొరుకుతాయి? నేను బీదవాడను కదా, భిక్షమెత్తుకని జీవించుచున్నాను అని అనగా త్రిమూర్తులు ఏమి చెప్పుచున్నారంటే, ఓ బ్రాహ్మణుడా, విను, అదిగో ఆ తుంగపొద కనిపించుచున్నది కదా, దాని వెనట మూడు పైసలున్నాయి. ఆ మాటలను విని బ్రాహ్మణుడు వెళ్ళి ఆ తుంగగడ్డి మొదలుపై లాగేసరికి మూడు పైసలు దొరికినవి. ఇంకా ఉన్నవేమని ఆ చెట్టు కిందకు పైకి లాగుచుండెను. అది చూచి త్రినాథుల వారు, ఓ బ్రాహ్మణుడా, నీవు వెర్రి పట్టినదా? అందులో పైసలు ఇక లేవు, ఎంత దొరికినదో అంతే ఉండును అవి అన్నాడు. ఆ మాటలు బ్రాహ్మణుడు విని అచట నుండి వెళ్ళిపోయెను. కొంత దూరం వెళ్ళి తిరిగి వచ్చి ఆ చెట్టు కింద నిలిచి చేతులు జోడించగా త్రినాథుడు ఇట్లు పలికెను, ఓ మిత్రుడా, తిరిగి ఎందుకు వచ్చావు అనగా, అయ్యా, మీరు చెప్పిన వస్తువులు నేను ఎలాగనో తెస్తాను అని ప్రశ్నించగా, నీపై మీద గావాంచలు తెమ్మని త్రినాథులు అన్నారు. అందులో కాగా ఆ బ్రాహ్మణుడు, గావాంచలో నూనెకు ఎలా ఉంటుంది, మీరు జగత్తులు నాతో పకటముగా చెబుతున్నారు అని అనగా, ఓయి, నీతో కపటముగా చెప్పలేదు, మమ్ము తలుచుకొని నూనెను గావాంచలో పోసి తీసుకొని రమ్మని చెప్పగా ఆ బ్రాహ్మణుడు శ్రీపురము సంతలో ప్రవేశించినాడు. వెళ్ళి చూడగా తన ఆవు కనిపించలేదు. త్రినాథుల కరుణచే పై పంచలో నూనె విలచుట. ఆకులు వక్కలు గంజాయి తీసుకొని నూనె కోసము బజారుకు వెళ్ళి తెలుగుల వానితో ఒక పైస నూనెను ఈగ వంచాలో పోయిచున్నాడు. అందులో కాగా నెల తెల కలవాడు ఆశ్చర్యపడి, ఈ బ్రాహ్మణుడు పిచ్చివాడు కాబోలని నూనె లేదు అని చెప్పినాడు. అక్కడ నుండి వెళ్ళి ఒక ముసలి తెలుగును వానిని నూనె అడిగాడు. అంత ముసలివాడు దిగునట్లు నూనె ఎంతటిది కావాలని అడగగా ఒక పైస నూనె మాత్రం ఇమ్మని బ్రాహ్మణుడు గావించాడు. చూచినాడు తెలకలవాడు, ఈ బాపనయ్య వికారపుడుగా కాబోలు వీనిని మోసము చేసి పైసలు తీసుకుంటాను అని ఆలోచించి కొలత పాత్రను ఎదురుకు వేసి నూనె కొలత వేసి ఇచ్చినాడు. విప్పుడు గా గావించ కొనక చెంగు పట్టుకొని అచట నుండి వెళ్ళిపోయాడు. అంతయే తెలకలవాడు కుండలో నూనె కొంచెమైనా లేకుండా పోయినది. అది చూచి తెలకలవాడు మూర్ఛపోయినాడు. తెలకలను వాళ్ళందరూ పరిగెత్తారు. పరిగె వచ్చి ముసలివానిని ముఖంపై నీళ్లు చల్లి సేద తీర్చి కూర్చుండబెట్టారు. ఏమి చెప్పుదును, ఎక్కడ నుంచో ఒక బ్రాహ్మణుడు వచ్చి గిద్దెడు నూనె కొన్నాడు. ఇప్పుడు ఇప్పుడు ఇట్లు వెళ్ళినాడు. కుండలోను చూడగానే నూనె లేదు. చెప్పగా అందరూ విచారించారు. ఎలాగైనా అందరూ విచారించి పరిగెత్తుకొని విప్రుడు వద్దకు వెళ్ళి ఇలా అన్నారు, విప్రుడా, నీవు మీరు నూనె కొన్నారు కదా, అది కొలతకు తక్కువగా ఉన్నది, పూర్తిగా ఇచ్చి వేస్తాము, పట్టుకొని వెళ్ళండి అన్నారు. మళ్ళీ విప్రుడు సంతకుని వెళ్ళినాడు. ఈసారి ముందు తెచ్చిన దుత్తతోనే చమురు సరిగా కొలవగా ఇప్పటి వలనే దుత్తభర్తి అయిపోయినది. అది చూసి ముసలి తెలకల వారు ఆనందము చెప్పవలెనని కాకపోయినది. విప్రునిగా వాంచలో చమురును ఉంచినారు. అది పట్టుకొని విప్రుడు వెడలిపోయినాడు. త్రిమూర్తుల వారిపై సామాను ఇచ్చివేసి వారిని సెలవును అడిగినాడు. త్రినాథుల ఆనపై బ్రాహ్మణుడు వేల జరుగుట. సెలవు అడగగానే త్రిమూర్తులు విప్రునితో ఏమన్నారంటే, ఓయి, నీ కష్టము చూచి చూచిన మదిలో దయ కలిగింది. ఒక మాట విని నీవు విప్రు త్రినాథులను సేవ చేసేదివి. నీ దరిద్రమును పటాపంచలై అధిక సంపదలు కలిగినవి. త్రినాథులనగా అది విని, స్వామి, ఏ ఏ వసులులను మిమ్ములను పూజ చేయవలెనుగా త్రినాథులను ఇలా అన్నారు. ఓ ద్విజుడా, వినుము, ఇప్పుడు నీవు తెచ్చిన మూడు పైసల సామాగ్రి చాలును. త్రిమూర్తులు పూజ ద్రవ్యములు ఇంతే, మాకు వీటితోనే వేలము చేయుము. మూడు మట్టి చిలుము చిలుముల యందు గంజాయి కలిపి అందులో నిప్పును ధూపము వేయవలెను. దీప ప్రమదలు మూడు చేసి అందులో చమురు వేసి ఒత్తులు వేసి ఆకు ఒక్కలు జాగ్రత్త వేసి ఉంచి రాత్రి తొలిజాములో నీ ఇంటిలోని నీ స్నేహితులను పిలిచి పూజ ద్రవ్యమును తెచ్చిచ్చి అచ్చట నుంచి సకల పదార్థములను స్వాములను సమర్పించవలెను. అలాగను చేసిన సకల పాపములు విచారించును. అది విని ద్విజుడు పూజ చేయుటకును ఉపక్రమించెను. చెట్టు మొదటనే పూజ ఆరంభించి గంజాయి ముందు తయారు పరిచినాడు. అప్పుడు త్రిమూర్తులు నీ గావంచ చెంగు చీర ఒత్తును చేయుగా ద్విజుడు చెప్పుచున్నాడు, నేను బీద బ్రాహ్మణుడును భిక్షమెత్తుకొని దినదినము గడుపుకొని కుటుంబము పోషణ చేసుకుంటున్నాను. అన్న వస్త్రములకు బహు కష్టపడుతున్నాను. దీపమును ముట్టించుటకును అగ్ని లేదు. నా గావాంచవత్తులను ప్రాప్తమైనది. నా ఆవు దొంగలు పాలైంది. నా కుటుంబ వారు ఉపవాసములతో ఎదురు చూస్తున్నారు. ఏ బుద్ధితో పూజ చేస్తాను అని యవగించుకొని ద్విజుడు కూర్చున్నాడు. అది తూచి త్రిమూర్తులు, ఓ ద్విజుడా, మదిలో చింతపడకు, నీ ఆవు పెయ్యు దొరుకును. నీవు ఈ కుటుంబములోను సౌమ్యముగా ఉంటారు, వస్త్రములు కూడా దొరుకునని చెప్పారు. అంత బ్రాహ్మడు చేతులు జోడించి, స్వాములారా, అటువంటి భాగ్యము నాకెప్పుడు కలుగుతుందో అప్పుడు ఐదు వేలు స్వామికి ఇస్తాను, ఈ మాట సత్యమని చెప్పినాడు. దీపం వెలిగించుటకు అగ్ని లేదు, నేను ఏమి చేయగలను అనగా త్రిమూర్తులు చెప్పుచున్నారు, ఓ బ్రాహ్మణుడా, నీవు రెండు నేత్రములు మూసుకో. వెంటనే బ్రాహ్మణుడు నేత్రములు మూసుకొని ఆ అకస్మాత్తుగా దీపం వెలిగినది. అది చూసి బ్రాహ్మణుడు ఆనందించి స్వామి వేల సమర్పించినాడు. వేల ఇచ్చి వేసి ఆనందంతో బ్రాహ్మణుడు చేతులు జోడించి సాష్టాంగదము ప్రాణమును నొన నొరరించినాడు.
త్రినాథులు బ్రాహ్మణును అనుగ్రహించుట. త్రిమూర్తులు పెద్ద సెలవు పొంది కొంచెరు దూరము నడిచి వెలుచుండగానే త్రోవల ఆవును దూడను చూసి సంతోషించి త్రినాథుల వారు నాయందు దయ ఉంచి ఆవును దూడను తెచ్చి ఇచ్చినారు, వారి పూజ బాగా చేసినారు అని భావించుకొని ఆవును దూడను తోలుకొని ఇంటికి చేరినాడు. చూడగా తన ఇంటిలోని సిరి సంపదలు పరిపూర్ణముగా ఉన్నాయి. అది చూసి అధికముగా సంతోషము పొంది శ్రద్ధతో పూజ సమర్పించినాడు. చేయవలసిన కార్యక్రమంలో అందరినీ విశదముగా తెలియపరిచినాడు. తన స్నేహితులను రప్పించి వెనకటి వలనే వేల సమర్పించినాడు. శ్రీనాథులను దివ్య కటాక్షంలో ఇట్టి ఐశ్వర్యంబు కలిగినది. తలంచి అను అనుక్షణమున వారిని స్మరించినది. త్రినాథ వ్రతంబులను ఘనముగా చేయు ఆనందముగా కాలంబు గడుపుచున్నది. ఇది ప్రథమోధ్యాయ సమాప్తము. మధుసూదుడు అనే బ్రాహ్మణుడు వేలు చేయు పద్ధతిని అందరికీ చెప్పగా అంత ఒప్పుకున్నారు. ఆ రాజ్యములో ఉన్న ప్రజలు అందరూ త్రినాథ పూజ చేసినారు. అందరి ఇండ్ల యందు సుఖ సంతోషాలు నిండెను. దానివల్ల షావుకారులందరూ వ్యాపారములు మూసినారు. అందరూ ఆ దేశపు రాజు వద్దకు వెళ్ళి ఫిర్యాదు చేసినారు. రాజు త్రినాథులను తొలినాడి వేళను నివేశించుట. వారిని చూచి రాజు వీరందరూ ఎందుకు వచ్చినారని అడగగా, అయ్యా, మా ఫిర్యాదు మీరు వినవలెను. మధుసూదనుడు బీద బ్రాహ్మణుడు ఒకడు భిక్షమెత్తుకొని జీవించేవాడు. శ్రీపురము వెళ్ళి వచ్చి త్రినాథ వేలము ఆచరించినాడు. త్రినాథులు ఏ దేవతలను వారిని ఆ బ్రాహ్మణుడు పూజించగానే సకల సంపదలను అతనిని కలిగినవి. ఊరిలో నన్ను రైతులు యావన్ మంది త్రినాథ వేల చేసినారు. గుడ్డివారు కుంటివారు అందరూ కూడా ఈ వేల చేసినారు. అందరను మోక్షము మందినారు. ధన ధాన్యములు కలిగి కుబేరునితో సమానమైపోయారు. మా వ్యాపారములు పోయినవి. మా క్రయ విక్రమములను ఎలాగునూ జరుగుతాయి అని చెప్పగా రాజు మాటలు విని చాలా కోపము తెచ్చుకొని సకల జనులను పిలిపించి కోపముతో ఇట్లన్నాడు. త్రినాథులచే దేవతలను ఏమి దేవతలను వారిని మీరు ఎలా పూజించుచున్నారు? నేను చెప్పుచున్నాను, ఆ పూజ మీరు చెయ్యకూడదు. అట్లు పూజ ఎవరు చేస్తారో వారు ఐదు వందల రూపాయలు జరిమానా ఇచ్చి ఆరు మాసాలను ఖైదీలో ఉండవలసిందని, అటుల కాని ఎడల శూలము చేయబడినది. రాజుగారి ప్రజలందరికీ కాతీదు ఇచ్చి పంపినారు. త్రినాథుల రాజుపై కోపించుట యువరాజు మరణము. ఈ సంగతి త్రినాథుల వారిని తెలిసి ఆ రాజునకు దండన విధించినారు. దాని ఫలితములుగా రాజకుమారుడు చనిపోయినాడు. నగరంలో ఏడ్పు ఘోష వినిపించుచున్నది. ప్రజలందరూ త్రినాథుల దయతో యవరాజు బ్రతుకుట. త్రినాథులకును దయ కలిగినది. రాజకుమారుడు బ్రతికించే వెతుమా మనకు పేరు ప్రఖ్యాతులు కలుగును అని బాగుగా ఆలోచించి బ్రాహ్మణ రూపంలో ఆ శ్మశానమునకు వచ్చినారు. రాజును వారి సమూహమును చూచి, మీరందరూ ఈ నది తీరమునకు ఎందుకు వచ్చినారు? ఎలా విచారము కూర్చున్నారు? ఈ పిల్లవాడు ఎందుకును పడు పడుకొని ఉన్నాడు? ఇతని శరీరంలో చల్లదనము కలదే అని అడగగా అంత త్రిమూర్తులలో ఇలా అన్నారు, నీతో ఏమి చెప్పగలము? రాజకుమారుడు చనిపోయినారు. ఆ రాజేమి దోషము చెయ్య చేయునో గాని ఇతడు చనిపోయినాడు అనగా ఆ కుర్రవాడు చ చనిపోలేదు. త్రినాథుల వారిని రాజు అపరాధము చేసినందున ఈ చావు కలిగినది. ఇప్పుడు వీరందరూ త్రినాథులను భుజించేరు. ఈ బాలుడు లేచి కూర్చుంటారు. మా వేళ చేడుకును రాజు ఒప్పుకున్నట్లయితే ఈ రాజకుమారుడు బ్రతకగలడని చెప్పి త్రినాథమూర్తులు అదృశ్యులైనారు. అందరూ ఆ వారి మాటలు విని త్రినాథ స్వాముల పేరు రాజతనయును చెవిలో చెప్పినారు. ఏడు మేళాలు చేయుటకును ఒప్పుకున్నారు. అలా ఒప్పుకోగానే రాజకుమారుడు లేచి కూర్చున్నాడు. అది చూచి అందరూ సంతోషం పొందినారు. అప్పుడు త్రినాథులను పేరును మాటి మాటికి స్మరించారు. అందరి నోట నుండి వెలు వెలువడిన పలుకులను సముద్దర్జన వలె వినిపించినారు. ఇది ద్వితీయోధ్యాయము సమాప్తము. అత తృతీయోధ్యాయం ప్రారంభము. వర్తకుడుని త్రినాథుల వేళ చేయుటకును మొక్కు మొక్కుకొనుట. అటువంటి సమయంలో ఒక వర్తకుడును ఆ పూరి మీదుగా తన వడలిలో విదేశములకు సరుకులకు తీసుకొని వెళ్ళుచుండెను. ఆ వడలను నడిపించుకొని స్వర్ణ భద్రా నది తీరమున ప్రవేశించినాడు. ఘోష చేరిన స్థలము దగ్గరకు వెళ్ళినాడు. వారిని జనులారా, త్రినాథులారా, పేర్లు ఏమి పేర్లు, మీరెలా స్మరించుచున్నారు? వినడానికి శ్రద్ధగా ఉన్నది అనగా రాజుగారి మనుషులను ఇట్లన్నారు, ఓ వర్తకుడా వినుము, బ్రహ్మ విష్ణు మహేషులు అనేవారు త్రినాథ స్వాములు. అటువంటి ప్రభువులను మా రాజుగారు మన్నించినందున అపరాధుడైనాడు. ఆ అపరాధం వల్ల ఈ రాజకుమారుడు చనిపోయేట అతనిని మేము తీసుకొని వచ్చి అగ్ని సంస్కారము చేయుటకును కూర్చొని ఉన్నాము. అది చూచి ఆ ప్రభువును దయ కలిగెను, వచ్చి వీటిని బ్రతికించినను. అందుకే ఏడు మేళాలు చేయుటకును ఒప్పుకున్నాము. వెంటనే రాజకుమారుడు బ్రతికి కూర్చున్నాడు. ఈ విధముగా వారు చెప్పగా విని షావుకారు మదిలో సంతోషించి, అటువంటి ప్రభువును లెక్కడుందురో చనిపోవును, రాజకుమారుడు బతికి కూర్చుండెను. నా ఓడను ఒడ్డున అడ్డుకొని ఉన్నారు. నేను ఈ ఓడపై వెళ్ళి వస్తాను. నా ఇంటికి సుఖంగా చేరుకుంటాను. నాకు వ్యాపారంలో నష్టము రాకపోయినట్లయినా ప్రభువును వారిని ఐదు మేళాలు చేస్తాను. ఇట్లు మనసులో సంకల్పించుకొని ఓడపై కూర్చొని నడిపించుకొని వెళ్ళిపోయినాడు.
పై దేశము వెళ్ళి అచ్చట గొప్ప లాభము పొంది తిరిగి వచ్చి ఓడనడు ఒడ్డున లంగరు చేయిచుంచి ఇంటికి వెళ్ళాడు. వేల చేయకపోవడిన ఓడ మునుగుట. తన నౌకరులందరూ ఓడలోని ధనమును మోసుకొని పోయినారు. ధనమును ఇంటిలో వేసుకొని షావుకారు సంతోషముతోనే ఉన్నారు. ధనమును చూచి ప్రభుల వారి మేలకు మరు మరిచెను. అందరూ ప్రభువులను కోపము కలిగి దండన చేసినారు. ఓడ నీటిలో మునిగిపోయినది. నౌకర్లు ఓడలోనున్న వారందరూ నీటిలో మునిగిపోయినారు. అది తెలిసి అతను కూడా భూమిపై పడి గోల పెట్టినారు. మరి కొంతసేపటికి తెలివి తెచ్చుకొని ఏడ్చుచుండగా ఆకాశంలో నుండి త్రినాథులు, నీవు మాకు మేళాల ఇచ్చినావు కావు, అందుచేతనే ఓడ మునిగినది. నీవు ఐదు మేళాలు సమర్పించినట్లయితే నీ ఓడ నీకు ప్రాపించును అని సెలవిచ్చినారు. అది విని షావుకారు మదిలో దుఃఖించి, ముందు నీ సంకల్పించు చేసి ఇంటికి నీ ప్రభువులను మహిమలను మరచితిని, ఇప్పుడే త్రినాథ వారికి మేళ ఇస్తాను అని మదిలో నిశ్చయించుకొని మేళాను కావలసిన సామాగ్రి తెప్పించి స్నేహితులను రప్పించి ప్రభువులను వారిని వేళ సమర్పించి ప్రార్థించినాడు. వీటిలో మునిగిపోయిన ఓడ వెంటనే పైకి తేలినది. అది చూచి పట్టలేని సంతోషము పొందెను. పరిచారకులను నౌకర్లు ఓడలో గల మిగిలిన ధనమును కొని పోయినారు. ధనములను మోసించి షావుకారి ఇంటిలో ప్రవేశించెను. గంజాయి ఆకులు చెక్కలు అన్నీ స్వామివారికి వేళ సమర్పించి సాష్టాంగ దండ ప్రమాణములు చేసినారు. శ్రీ త్రినాథుల పూజలు ఏ మరపాటు లేకుండా ప్రతి ఆదివారం అత్యంత భక్తి శ్రద్ధలలో చేయుచు శుభంగా కాలము గడిచెను. ఇది తృతీయోధ్యాయము సమాప్తము. అత చతుర్దశ ప్రారంభము. గుడ్డివాడిని చూపి కుంటివాడిని కాళ్ళు వచ్చుట. రాజ్యమంతా త్రినాథస్వామి వేళ గురించి ప్రకటనలు పంపించినారు. మేళ చూచుటకును అంతా వస్తున్నారు. ఇట్టి స్థితిలో గుడ్డివాడుకొడు త్రోవను బోయేవారితో, అన్న వీరెవరు, మీ పేరేమిటి, మీరెక్కడికి వెళుచున్నారు అనెను. వారి మేళ చూచుటకని అది విని గుడ్డివాడు, నాకు కండ్లు కానరావు, మీరందరూ నేత్రములతోనూ చూస్తారు, నేను దేనితో చూస్తాను అని అడగా గుడ్డివాడు త్రినాథస్వామి వారిని భజించుము, నీ కన్నులు బాగుగా కనబడును, ప్రభువుల వారి మహిమలను చూడవచ్చును అని చెప్పి వారంతా వెళ్ళి వెళ్ళి వేల వద్ద ప్రవేశించినారు. గుడ్డివాడు ఆ త్రోవలో కూర్చొని స్వామివారిని భజించుచున్నాడు. అట్లు భజన చేయుచుండగానే కొంచెము కన్నులు కనిపించినవి. అప్పుడు గుడ్డివాడు కొంత దూరము పోయినవాడు దారిలో ఒక చొట్టవాడు కూర్చొని ఉన్నాడు. వానిని చూచి చూడగా నీవు గుడ్డివాడవు, ఇంత కష్టములో ఎక్కడకు వెళుచున్నావు అని అడగ అడిగినాడు. గుడ్డివాడు చెప్పుచున్నారు, అన్నా, నేను మేలకు చూచుటకు వెళుచున్నాను. నా మాటలు చొట్టవాడు విని స్వామివారు దయ నా మీద లేదు, చేతులు కాళ్ళు కొట్టు నేనెలాగను నడవగలను, నీకు కాళ్ళ అన్నవి డొక్కడైనా వెళ్ళగలవు అంత గుడ్డివాడు చెప్పుచున్నాడు. నీవు త్రినాథస్వామి వారిని భజించుటకు నీ చేతులు కాళ్ళు గౌతవని క్షణంలో ఇద్దరము కలిసి వెడలిపోదుము. నేను కేవలం గుడ్డివాడను, ఏ మాత్రము కన్నులు కనిపించడం లేదు. త్రినాథస్వామి వారిని భజించినారు కనుక కొంచెము కనిపిస్తున్నవి. అందుచేత నీవు కూడా స్వామివారిని భజించిన వారంటే నీ బాధలు నివారణ చేస్తారని చెప్పగానే చొట్టవాడు త్రినాథ త్రినాథ అని భజించినాడు. గుడ్ గుడ్ గ్రుడ్డ అన్న నీకు కాళ్ళున్నాయి, నడవగలవు, నేను ఎలాగనూ నడవగలను. నన్ను నీ భుజము మీద కూర్చొని పెట్టుకొని నెమ్మదిగా నడిచి వెళ్ళు, నేను త్రోవ చూపుతూ ఉంటాను. నిశ్చితంగా ఇద్దరమును మేలకు చేరుకుందామని చొట్టవానిని భుజముపై కూర్చోబెట్టుకొని మెల్లగా నడిచిపోతున్నాడు. గుడ్డివాడు చెబుతున్నాడు, నేస్తమా, నా నేత్రలు నిర్మలంగా కనిపించుచున్నాయి అని అడగా చొట్టవాడు కలిసి శ్రీ త్రినాథస్వామి మేళ దగ్గరకుని ప్రవేశించినారు. కథను ప్రా సొంతముగాను తీర్థప్రసాదమును గడు భక్తితో పుచ్చుకొని సాష్టాంగ ధనము ప్రాణానంబును గావింపగా చొ చొట్టవాణిని కాళ్ళు వచ్చి నడవసాగెను. గుడ్డివాడు నిర్మలముగా చూడగలిగెను. ఈ వింత సంఘటనము గాంచి ప్రజలను మిక్కిలి అద్భుతమందిని త్రినాథుల మహిమలను స్మరించుచుడు వారి వారి స్వగృహంబులను చేరి అతి చతుర్థాధ్యాయ సమాప్తము. పంచమోధ్యాయము. త్రినాథుల వైష్ణవ భక్తుని రక్షించుట, మూర్ఖు గురువును శిక్షించుట. త్రినాథ వేళ జరుగు స్థలములను నిత్యము ఒక వైష్ణవుడు వస్తూ వస్తూ ఉండేవాడు. అతడు త్రినాథ వేళ చెల్లకుండా ఇంటికి ఎప్పుడు వెళ్ళి వెళ్ళిపోతూ ఉంటాడు. అతని ఈ ప్రొద్దు మన స్థానమందు కూర్చుండబెట్టవద్దు అని అనుకుని వేళ చెయ్యి చెయ్యి వారంతా వైష్ణవుడు రాగానే చూచి, మేళ చెల్లించకుండా నీవు వెళ్ళుచున్నావు కాబట్టి నిన్ను వేల వద్దకును రాకుండా ఆవు చేయబడినది అని చెప్పగా వైష్ణవుడేమి అంటున్నాడనగా, నాయనలారా, అపరాధమును క్షమించండి, ఇక నుండి మేలై కాకుండా వెళ్ళను. నేను నికరముగా చెప్పుచున్నాను. నా గురువుని ఇక్కడకు వచ్చినా సరే విడిచి వెళ్ళాము. దైవయోగముగా ఆ క్షణమే గురువు వచ్చి వైష్ణవుని ఇంటికి వెళ్ళినాడు. నా శిష్యుడు ఎక్కడికి వెళ్ళినాడు? ఈ దినమున అతడు అగుపించలేదని వైష్ణవుని గురించి అతని తల్లిని అడిగినాడు. అప్పుడు అతనితో ఇలాగైనా చెప్పెదను, నా కుమారుడు వేళ వద్దకు వెళ్ళినాడు, గురువు వేళ ఎవరును అని అడిగినాడు. అందులకగా ముసలిదిని అది త్రినాథ వేళ అని చెప్పినది. ఆ మాటలు విని గురువు అక్కడికి వెళ్ళి చూడగానే అంత స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజ చేయుచున్నారు. అది చూచి గురువును కోపం వచ్చి బాగా తిట్టి వేల స్థలములకు సామాగ్రిని కాలితో తన్నివేశాడు. తరువాత వైష్ణవుని పట్టుకొని బరబరా లాక్కొని పోయాడు. కొంత దూరం వెళ్ళేసరికి బోరున వర్షము కురి కురియసాగింది. కటిక చీకటి కావడము వలన త్రోవ కనిపించడం లేదు. గురు శిష్యులు చెల్లా చెదురయ్య అతి కష్టము మీద గురువు గారి ఇంటికి చేరుకున్నారు. గురువు ఇంటిలో చూడగానే అతని తల్లి గడప వద్ద కూర్చొని ఏడ్చుచున్నది. గురువు ఆశ్చర్యపడి లోనికి పోయి చూడగా అతని భార్య కుమారుని చనిపోయినారు. గురువు పక్షాతపడి వేల చేయుట త్రినాథుల కరుణించుట వారిని చూచి గురువు మూర్ఛపోయినాడు. శిష్యుడు గురువు పట్టుకొని లేపి కూర్చుండబెట్టి ముఖముపై నీళ్లు చల్లి, అయ్యా, తమరు త్రినాథస్వామి వారిని అపరాధమును త్రినాథ వేళను పాడు చేసినారు, అందుకే మీకిది ప్రతిఫలము. నీవు నిష్ఠతో స్వామివారి వేళను చేసిన ఎడల మీ భా భార్య కుమారులు బ్రతుకుతారు అని శిష్యుడు అనగా ఆ మాట విని గురువు ఐదు మేళాలు ఇచ్చు ఇచ్చుటకును ఒప్పుకొనగా వెంటనే భార్య కుమారులు లేచి కూర్చున్నారు. త్రినాథ వేళ పాడు చేసినందుకును నాకు తగిన శిక్ష దొరికింది. నేను మూర్ఖుడను అధముడుగాను ప్రభుల వారి మహిమలను తెలుసుకొనలేకపోతిని అని ప్రభులు వారిని క్షమాపణ వేడి వేళకును కావలసిన పదార్థములు యావత్ చెప్పించి అందరితో కలిసి మేళ సమర్పించినాడు. నూనె కాలడము చెల్లినది. ప్రభువును వారి పూజ కావచ్చినది. ఆకులు చెక్కలు గంజాయిను అందరూ పంచుకొని సేవించి సుఖము భవించినారు. ఫలశ్రుతి. ఈ చరిత్ర ఎవరు వింటారో వారి కుష్టి వ్యాధి గ్రుడ్డితనము కూడా పోయి తరి తరిస్తారు. పుత్రులేని స్త్రీ నిర్మలంగా వింటే పుత్రులు పుడతారు. ఎవరైతే కొంటగా హాస్యము చేసిన ఏడల నడ్డితనము గుడ్డితనము కలుగుతుంది. ముగ్గురు త్రిమూర్తులను మూడు స్థలముల నుంచి ముందు విష్ణువును పూజించవలేను. చందనము పువ్వులను తెచ్చి త్రిమూర్తులను వేరువేరుగా పూజించవలేను. నైవేద్యము సమర్పించి గంజాయిలోని అగ్నిని వేయవలెను. తాంబూలము మూడు భాగములను చేసి ఉంచవలెను. త్రిమూర్తుల వారి ఎడమ భాగమును వినాయకునిని ఉంచవలేను. మూడు దీపములు వెలిగించి ఓ త్రినాథ స్వాములారా దయ దయచేయండి అని అనవలేను. అంత సమర్పించి త్రినాథ స్వాముల వారికి పాదముపై పడవలేను. అందరూ స్వరించమైన మనసును కూర్చొని కథ వినవలేను. ప్రసాదములు అందరూ పంచుకొని సేవించమును. ఈ విధముగా త్రినాథులను పూజించి తరించండి అని ఈ కథను సీతాదాసు చెప్పినట్లన్నారు.